నమస్కారం. చూస్తురుగా ఈరోజు అయితే పల్లి అయితే మనం పీకేస్తున్నాం అనమాట. సో ఒకసారి దగ్గరికి రండి. ఇది నార్మల్ హైబ్రిడ్ వెరైటీ. సో మార్కెట్లో ఒకటే వెరైటీ ఉంటుంది. సో ఇవైతే వేసినాం ఈసారి. సో అంత ఎక్కువేం కాలేదు, అంత తక్కువేం కాలేదు, యావరేజ్గా సో మధ్యస్థంగా కాసింది. సో ఎగ్జాక్ట్లీ ఇప్పటికి మనం పంట వేసి 3 నెలల ఒక 5 రోజులు అయితే టైం అవుతుంది. సో మనం ఇది పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో అంటే సాంప్రదాయ పద్ధతిలో పండించినాం. ఎటువంటి మందు వేయలేదు, మాకం వేయలేదు, కనీసం భూమికి కూడా మనం ఎరువు కూడా వేయలే. ఇంతకుముందు పంటకు టమాటాకు వేసిన ఆ మందు ఎరువు మొత్తం అవే వేసినాం అనమాట. సో పూర్తిగా న్యాచురల్గా పండింది ఇది. సో మనం అనుకున్న దానికంటే ఇంకా బాగా పండింది అనమాట. సో ఎటువంటి చీడపీడలు కానీ, ఎటువంటి పురుగు కానీ, ఎటువంటి తెగులు కానీ, ఏ రకమైన ప్రాబ్లం రాలే. జస్ట్ మనం వేసినప్పటి నుంచి మొలిచిన తర్వాత టైం టు టైం నీళ్లు కట్టుకోవడం తప్పించి వేరే ఏం పని చేయలేము మనం. సో ఇప్పటిదాకా ఎటువంటి ఏం అసలు మనకు ఒక రూపాయి పెట్టుబడి లేదు. కేవలం మనం రోటావేటర్ వేసినప్పుడు, దున్నినప్పుడు, దాంతోపాటు ఇవి వేసినప్పుడు ఆ హార్వెస్టర్ అవి ఈ పల్లీలు నాటేటప్పుడు ఆ ట్రాక్టర్కి దాంతోపాటు ఈ పల్లీలకు తప్పించి మనం దేనికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టింది లేదు. పూర్తిగా న్యాచురల్గా పండేసింది ఇది. సో ఏం చేసినా మనం జస్ట్ నార్మల్గా ఇవి నాటిన తర్వాత కేవలం డ్రిప్ వేసేసి నీళ్ళు కట్టేసుకోవడం తప్పించి ఇంకో పని ఏం చేయలేదు మనం. సో పూర్తిగా ఈ విధంగా పండేసింది. సో పండిన తర్వాత మనకు ఇది పూర్తయిందని 90 రోజుల తర్వాత మనకు అర్థమవుతుంది అనమాట. సో 90 రోజుల తర్వాత మనకు చూడండి ఇక్కడ ఆకులు ఈ విధంగా నల్లగా అయిపోయి రాలిపోతాయి అనమాట. సో చూస్తురా, ఈ విధమైన బ్లాక్ స్పాట్స్ అయితే దాని మీదకి వస్తాయి. దాని తర్వాత ఈజీగా రాలిపోతుంది. సో ఈ క్రమం చేరుకునేటప్పుడే మనకు అర్థమవుతుంది పంటకాలం పూర్తయిపోయింది. దాని తర్వాత పంట పీకాల్సిన టైం వచ్చేసింది అనమాట. సో ఈసారి ఫస్ట్ టైం మేము వేయడం, ఇంతకుముందు వేసిన అనుభవం అయితే లేదు. ఇదంతా మేము ఒక దాదాపుగా ఒక 1 ఎకరంలో వేసినాం, ఇంతకంటే ఎక్కువ ఏం వేయలేదు. అండ్ మనకు ఫస్ట్ ఒక 12,000 వరకు ఖర్చు వచ్చింది. దీనిలో మొత్తం 20 కేజీలు ఫస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో 15 కేజీలు వేసినాం. మొత్తం 35-40 కేజీలు అయితే పట్టింది మొత్తం, ఇంతకంటే ఎక్కువేం పడలే. కొద్ది దూరం దూరంగా వేసుకున్నాం. దాంతోపాటు డ్రిప్పర్ వేసేసి మొత్తం పూర్తిగా వాటర్ గన్ ఉంటాయి కదా, సో గవే ఆ స్ప్రింక్లర్ తోటి నీళ్లు పెట్టాం అనమాట పూర్తిగా. సో ఒకనొక దశలో ఏమైనా ప్రాబ్లం వస్తాయనే ఆలోచన వచ్చినాయి మాకు, కాకపోతే ఎటువంటి ప్రాబ్లం రాలేదు. సో దానికి కారణం ఇంతకు ముందు నుంచి మన భూమి ఫర్టైల్గా ఉంటుంది అనమాట. సో పూర్తిగా ఫర్టైల్ భూమి ఇది. దాదాపుగా 30-35 సంవత్సరాల నుంచి పూర్తిగా మేమే వ్యవసాయం చేస్తున్నాం మా భూమి కాబట్టి పూర్తిగా దీనిలో ఉన్న పోషకాలను మొత్తం భూమిని మొత్తం ఫర్టైల్ చేయడానికి మన ఇంటి దగ్గర ఉండే మన పశువుల పేడ, దాంతోపాటు గొర్రెల పేడ, మేకల పేడ ఎప్పుడు ప్రతి సంవత్సరం దీనిలోనే వేస్తాం కాబట్టి భూమి చాలా సారవంతమైనది, చాలా బలమైన భూమి ఇది మాది. సో అందుకనే ఏ పంట వేసినా అద్భుతంగా వస్తుంది. దానిలో ఈ విధంగా ఫస్ట్ టైం మేము ట్రై చేసినాం. ఎటువంటి మందు లేదు, మాకం లేదు, ఎరువు లేదు, ఏం లేదు, ఈజీగా పండేసింది. సో న్యాచురల్ పద్ధతిలో కొద్దిగా కష్టమనే అనిపించింది, కాకపోతే వర్కౌట్ అయింది. సో పూర్తిగా అయితే న్యాచురల్గానే పండింది ఇది, ఎటువంటి మందు కొట్టలే, ఒక్క కెమికల్ చుక్క కూడా పడలే అనమాట. సో ఈ విధంగా పండింది. సో అక్కడక్కడ మీరు చూస్తే అక్కడ మొత్తం టమాటాలు కనిపిస్తాయి. ఇంతకుముందు మనం వేసిన టమాటా పంట ఇది, వాటికి కూడా ఏం రోగం రాలే, అవి కూడా మంచి మంచి సైజు ఉన్న కాయలు వచ్చినాయి, చాలా తీయగున్నాయి. ఇంతకుముందు వర్షాకాలంలో వేసినప్పుడు కొద్దిగా పుల్లగా ఉండుండే, కానీ అవి తీయగైపోయినాయి ఎందుకో ఏమో మరి. సో పూర్తిగా అయితే ఈ విధంగా వచ్చిందనమాట పంట. సో ఇవి ఇంకా వారం రోజులు ఇట్లనే ఎండబెట్టాలన్నమాట. సో నార్మల్గా మనం ఎండబెట్టాల్సిన అవసరం ఏమి ఎక్కువ లేదు, పీకిన కాడనే అట్లే ఉంచితే సరిపోతుంది. పీకిన తర్వాత ఒక వారం రోజులు ఎండిన తర్వాత, పూర్తిగా ఎండిన తర్వాత హార్వెస్టర్ తీసుకొచ్చి మొత్తం సపరేట్ చేసేస్తుంది అనమాట. సో అప్పుడు పల్లీలు సపరేట్ అయ్యి దాని తర్వాత ఇంకో వారం రోజులు దానిలో యొక్క మాయిశ్చర్ కంటెంట్ తక్కువైన తర్వాత మార్కెట్ తీసుకుపోయి మనం చెక్ చేయించేసి అమ్మేయడమే అనమాట. సో మార్కెట్లో ఇప్పుడు ప్రస్తుతం ధర తెలియదు. సో ఒకటి చూసురా, సో గింజలు అనేది బాగున్నాయి అనమాట. సో నీట్గా ఉన్నాయి, పూర్తిగా నిండినాయి, చాలా బాగున్నాయి. సో ఒకసారి టేస్ట్ కూడా చేద్దాం మనం ఏ విధంగా ఉన్నాయో. బాగున్నాయి, పర్లేదు, బాగానే ఉన్నాయి. సో ఎటువంటి ఏం వేయలేదు కాబట్టి టేస్ట్ వస్తుంది అనుకుంటా. సో మొత్తం పాలు పాలుగా ఉందన్నమాట, టేస్ట్ తీయగుంది. మన బాడీకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. సో ఇది మొత్తం ఫ్యాబేసీ ఫ్యామిలీకి చెందిన మొక్కలు, మీకు ఐడియా ఉంటుంది కదా. సో బుడిపెల మీద కాసే ఏ ఉన్నా, అంటే ఏ కాయలు కాసినా, ఏ రకమైన ఫ్రూట్ కాసినా అవి మొత్తం ఫ్యాబేజీ ఫ్యామిలీకి చెందినవే. దాంతోపాటు పప్పు దినుసు ఏదైనా ఫ్యాబేజీ ఫ్యామిలీకి చెందినవే అనమాట. సో వీటి యొక్క ఇంపార్టెన్స్ మీకు కూడా చాలామందికి తెలుసు. సో భూమిలో నైట్రోజన్ శాతాన్ని పెంచుతుంది అనమాట. సో నైట్రోజన్ ఫిక్సేషన్ అంటారు కదా, నత్రజని సారాన్ని ఎక్కువ పెంచడానికి ఈ పంట, దాంతోపాటు చిక్కుడు, ఈ జాతికి చెందిన మొక్కలు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో భూమిని మొత్తం చాలా గుల్లపరుస్తాయి అనమాట. దీనిలో ఒక రకమైన బ్యాక్టీరియా ఉంటుంది, రైజోబియం అనే బ్యాక్టీరియా ఉంటుంది. అది భూమిలో ఉండి నత్రజని స్థాపన చేస్తుంది అనమాట. దాని తర్వాత వేసే పంట కూడా అద్భుతంగా వస్తుంది. ఇది ఫ్యాబేజ్ ఫ్యామిలీ చెందింది కాబట్టి ఈ పల్లీలు, దాంతోపాటు చిక్కుడు, ఇది రెండు చాలా అద్భుతంగా వేరే పంటకు అది బాగా పనిచేస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ మేము పీకేసినాం ఇక్కడ అక్కడ మొత్తం చూసేస్తే. సో మధ్య మధ్యలో అక్కడ కొద్దిగా కానట్టు కనిపిస్తున్నాయి ఇవి. సో పూర్తిగా కాలేదని చెప్పేసి ఇప్పుడైతే పూర్తిగా వేసేసి పీకుతున్నాం అనమాట.
సో మనం ఎగ్జాక్ట్లీ 90 రోజులకైతే పంట అయితే మనకు చేతికి వస్తుంది. చాలామంది రైతులు మా ఊరోళ్ళు, మా తండోళ్ళు చాలామంది వేసిర్రు. సో వాళ్ళు మ్యాక్సిమం ఫర్టిలైజర్లు, దాంతోపాటు కొద్దిగా మందులు అయితే పిచికారీ చేసినా మనకు కొన్ని రకాల తెగులు వచ్చినాయని చెప్పారు. కాకపోతే మాకు అలాంటివి అనుభవం కూడా కనిపించలే, అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా కనిపించలే. సో పూర్తిగా ఈజీగా వచ్చేసింది పంట. సో ఈజీగా చేసేస్తున్నాం. ఇంకేంటంటే పంట కాలం పూర్తయ్యేలోపు మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దీనిలో మెయిన్గా వచ్చేది ఏంటంటే పందులు పెడతాయి అనమాట. సో పందులు చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చేస్తాయి, మొత్తం దున్నేస్తాయి. సో మొత్తం తవ్వి ఎక్కడికక్కడ చిల్లా చెదురు చేసేసి మొత్తం తినిపోతాయి అనమాట. సో పంట ఎక్కువ నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే పందులను వీలైనంత వరకు పారదోలుకోవాలన్నమాట. సో దానికి మెయిన్గా ఏం లేదు, ఇక్కడనే పడుకోవడం అనమాట. నైట్ టైంలో పడుకొని కొన్ని సౌండ్ బాక్సులు ఉంటాయి కదా, సౌండ్ బాక్సులు అక్కడక్కడ పొలంలో ఒక్కొక్క సైడ్ పెట్టేసి వాటికి బెదురుగా పెట్టుకోవాలి. దాంతోపాటు ఆ పొలం చుట్టూతా ఒక జే వైర్ కానీ బైండింగ్ వైర్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే పూర్తిగా 2-3 వరుసలు ఇంత హైట్ వచ్చే వరకు మొత్తం గట్టిగా గుంజి వేయాలన్నమాట చుట్టూ. దానికి తాకినప్పుడల్లా అది భయపడి వెళ్ళిపోతుంది, దానికి షాక్ కొడుతుంది అనే భయమో ఏదో ఒక విధంగా భయపడి వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ విధంగా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. సో అందుకనే ఒక 3-4 రోజుల నుంచి ఇక మొత్తం ఇక్కడనే ఉంటాం, మొత్తం పీకినాం కాబట్టి ఇంకో 4 రోజుల తర్వాత ఇది పూర్తవుతుంది. దాని తర్వాత ఇక్కడే హార్వెస్టర్ పెట్టించేసి మొత్తం పొట్టు సపరేట్ చేస్తాం. పొట్టు కూడా అది వేస్ట్ కాదనమాట. సో మన ఆవులు ఉన్నాయి, ఆవులతో పాటు మనం గొర్రెలు ఉన్నాయి అన్నమాట. సో వాటికి సరిపోతుంది. సో మంచిగా అవి వాటికి కావాల్సిన అన్ని రకాల పోషకాలు, దాంతోపాటు ఎండాకాలంలో మంచి బలమైన ఫుడ్ అనమాట ఇది. సో అన్ని రకాల పొట్టులు ఉంటాయి కదా. సో ఇది ఒకటే కాదు, మనకి ఏ రకమైన కావచ్చు. మెయిన్గా మనకు ఉలవల్ది, దాంతోపాటు కందులది, ఈ వేరుశనగది ఇలాంటివి అయితే చాలా అద్భుతంగా పనిచేస్తాయి, మంచి తింటాయి, అవి చాలా బలంగా ఉంటాయి. ఎండాకాలం మొత్తం సర్వైవ్ అవ్వడానికి ఇది చాలా ఇంపార్టెంట్. కొద్ది గింత పొట్టు తిని ఈజీగా మన ఆవు మంచి కొద్ది వాటర్ తాగితే నార్మల్గా చాలా పుష్టిగా బలంగా ఉంటుంది అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. అండ్ మనిషి విషయానికి వస్తే ఇవి తింటే చాలా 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 బాగుంటుంది అనమాట. సో నార్మల్గా మనం పల్లీల్ని ఈజీగా ఇట్లా ఇప్పుడు పచ్చి ఉంది కాబట్టి పంట దగ్గర నుంచి మనం డైరెక్ట్గా పచ్చిని ఇలా పాలగొట్టుకొని తినవచ్చు అనమాట. సో దీనిలో మొత్తం పాలు ఉంటుంది అనమాట. సో పచ్చి తింటే పాలు ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దాంతోపాటు ఇక ఎండిన పల్లీలు చూస్తే వాటిని మేము ఫ్రై చేసుకుని తింటాం. సో దాని నుంచి ఆయిల్ వస్తుంది. సో దీనిలో పాలు వస్తుంది, దానిలో ఆయిల్ వస్తుంది. ఇంకా ఈ విధంగా తింటే మనకు లాభం ఏంటంటే పల్లీలు తినడం వల్ల మెయిన్గా జిమ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు మజిల్కి చాలా పని చెప్తారనమాట. సో మజిల్ బిల్డింగ్ కోసం ఇది చాలా ఇంపార్టెంట్. దీనిలో చాలా రకాల మినరల్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ మ్యాంగనీస్, కాల్షియం, బోరాన్, కొన్ని రకాల అమైనో యాసిడ్స్ కూడా ఉంటాయి. దానిలో చాలా రకాల కెమికల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో అవి కూడా ప్యూర్ అండ్ న్యాచురల్ పద్ధతిలో మన బాడీలోకి వస్తాయన్నమాట. సో ఎటువంటి కెమికల్ ప్రోడక్ట్కి సంబంధించిన ప్రోటీన్ పౌడర్ కానీ ఇలాంటివి ఏం వేసుకోవాల్సిన తినాల్సిన అవసరం ఉండదు. సో ఫుల్ ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. నాకు తెలిసి ఇవి పేదవారి యొక్క బాదం అంటారు కదా, బాదం పప్పు అనమాట. సో బాదం కంటే ఎక్కువ కంటెంట్లో దీనిలో అన్ని రకాల ఎనర్జీ సోర్సెస్ ఉంటాయన్నమాట. సో బాదం కంటే ఎక్కువ రిచ్ ఇది. సో నార్మల్గా ఒక బాదంలో 16 నుంచి 18 మిల్లీగ్రాముల ప్రోటీన్ ఉంటుంది. కాకపోతే దీనిలో 26 to 30 grams వరకు ఉంటుంది అనమాట. సో చాలా చాలా రిచ్ ఇది. సో చాలా బాగుంటుంది తిందే. అండ్ ఇవి వేయించుకుని తినొచ్చు. నార్మల్గా ఇప్పుడు వీటిని జ్యూస్ చేసుకొని కూడా తింటారు చాలామంది. సో అది తాగుతారు, చాలా బాగుంటుంది అది టేస్ట్ కూడా. అండ్ చిన్న పిల్లలకి, లాక్టేటింగ్ ఉమెన్కి, ప్రెగ్నెంట్ ఉమెన్కి, దాంతోపాటు పీరియడ్స్ అయ్యే వాళ్ళకి, సో అందరికీ ఇవి దీనిలో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ బ్లడ్కి సంబంధించిన ఎటువంటి రీజనరేషన్ ప్రాసెస్ కానీ వాటన్నిటిలో చాలా యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ అనేది దీనిలో ఉంటుంది. దాంతోపాటు <coughs> బక్కగా ఉన్నోళ్ళకి బాడీకి పుష్టి రావడం, కండాలు బాగా పెరగడానికి, దాంతోపాటు ఇక కొద్దిగా లావు ఉన్నోళ్ళు కూడా ఇవి తింటే వాళ్ళ బాడీ కూడా నార్మల్ స్టేజ్కి వచ్చేసి వాళ్ళ బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది ఎక్కడెక్కడ పేరుకుపోయింది, అదంతా కంట్రోల్ అయ్యి దీనిలో ఉండేది మొత్తం గుడ్ కొలెస్ట్రాల్ అనమాట. సో ఈ కన్జ్యూమ్ చేసిన రోజులు మన బాడీకి మంచి కొలెస్ట్రాల్ అందుతుంది కాబట్టి బాడీ అడ్డదిడ్డంగా పెరగదు, కొవ్వు పట్టదు అనమాట. సో నార్మల్గా స్ట్రక్చర్లో మంచి షేప్లో వస్తుంది అనమాట బాడీ. సో దానికి దోహదపడుతుంది. చిన్నపిల్లలకి మాత్రం చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు అక్కడ ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఉరుకుతుంటారు, చాలా యాక్టివిటీస్ చేస్తుంటారు. సో వాళ్ళకి ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండాలంటే ఇవి చాలా ఇంపార్టెంట్. పల్లి చిక్కీలు అని అవి అని ఇవని చాలా రకాలుగా తినిపిస్తున్నాం మనం. సో పీనట్ బటర్ అని ఇంకా చాలా రకాలుగా యూస్ఫుల్ ఉంటుంది, అందుకే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఇక <clears throat> మన పల్లె ప్రాంతాల్లో అయితే ఎక్కడెక్కడ దొరుకుతుంటాయి, చాలామంది రైతులు పండిస్తుంటారు. వర్షాకాలం అయినా ఎండాకాలం అయినా ఏ కాలంలో అయినా దొరుకుతుంటాయి అనమాట. సో మ్యాక్సిమం టైంలో దొరుకుతుంటాయి కాబట్టి వీలైతే పంట పొలాల సైడ్ అక్కడ సైడ్ వెళ్ళినప్పుడు ట్రై చేసి తీసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం అయితే మొత్తం న్యాచురల్ పద్ధతిలో పండించినాం కాబట్టి ఇప్పుడు <laughs> దీని నుంచి మనం న్యాచురల్గా కానీ ఆర్గానిక్ కానీ అమ్మడానికి మనకు మార్కెట్ అయితే అవైలబుల్ లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో దీని కాస్ట్ ఎంత ఉందో కూడా ఐడియా లేదు. కనీసం ఒక 2000 2500 వరకు ఉంటే బాగుంటుంది. కానీ ఎంత ఉందో ఎగ్జాక్ట్లీ మాకు కూడా తెలీదు. సో ఎండిన తర్వాత మొత్తం పట్టించిన తర్వాత మనకు వచ్చిన వెయిట్ని చూసి దాని తర్వాత దానిలో మాయిశ్చర్ కంటెంట్ చూసేసి డైరెక్ట్గా అమ్మడానికి తీసుకువెళ్తే అయిపోతుంది అనమాట. సో ఎంత వస్తుందో తెలీదు. దాదాపు ఇది మనం ఒక 1 ఎకర్ వేసినాం, కనీసం ఒక 20-25 క్వింటాల వరకు వస్తే బాగుంటుంది. కాకపోతే మనకు చూస్తే 20 క్వింటాల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే తక్కువ కాసింది, మీడియం కాసింది, తక్కువ ఏం కాదే, మీడియం కాసింది కాబట్టి కొద్దిగా చూసుకొని మనం అమ్మాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈసారి నేను ఏం చేస్తున్నా అంటే ఒక 50 కేజీల వరకు, దాదాపు ఒక హాఫ్ క్వింటాల్ వరకు తీసుకుపోయి మొత్తం ఎద్దు గానుగ నూనె మాకు దగ్గరలో ఉంది. సో దాని నుంచి ఆయిల్ పట్టించుకుంటూ ఉంటుంది. సో మనం ఆయిల్ బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. కనీసం ఒక 10 కేజీలు 15 కేజీల ఆయిల్ అయితే మనకుంటే ఇంట్లో తినడానికి చాలా మంచిగా ఉంటుంది, బాడీకి కూడా చాలా మంచిది, ఆరోగ్యం చాలా మంచిది, హార్ట్కి చాలా మంచిది, కిడ్నీలో స్టోన్ పోవడానికి కూడా చాలా రకాలుగా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి, కానీ అవి రీఫైండ్ ఆయిల్ కాబట్టి దానిలో ఉన్న మెయిన్ కంటెంట్ తీసేసి చాలా రకాల మినరల్స్ దానిలో యాడ్ చేసి, ప్రిజర్వేటివ్స్ కానీ, దానికి ప్రొటెక్టెంట్స్ కానీ, ఫ్లేవరింగ్ ఏజెంట్స్ కానీ, చాలా రకాలుగా వాటికి అన్ని రకాల కెమికల్స్ యాడ్ చేసి దాని తర్వాత మార్కెట్లో రిలీజ్ చేస్తారు. కాబట్టి మనకు టేస్ట్ అట్లా అనిపిస్తుంది, క్లియర్గా అనిపిస్తుంది. కాకపోతే మనం ఎద్దు గానుగ నుంచి పట్టించుకున్నది మాత్రం పూర్తిగా మనం చూసేస్తే క్లియర్గా కొద్దిగా మడ్డిగా ఉంటుంది అనమాట. సో కొద్దిగా విస్కస్గా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. సో అది నీట్గా ఉండదు. కానీ ఈ విధంగా పండించింది మనకు 3 సంవత్సరాల వరకు స్టోర్ ఉంటుంది. సో ఎప్పుడైనా తినొచ్చు, ఏమైనా తినొచ్చు అనమాట. సో దాంతో సో ఈ విధంగా అయితే మేము పండించినది అయితే ఈ రోజు అయితే హార్వెస్టింగ్ వచ్చింది. ఇంకా వారం తర్వాత మొత్తం తీసేస్తాం. ఇది చాలా ఈజీ పంట. మేమైతే ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు ఎక్కువ పెట్టకుండా మొత్తం పూర్తిగా పండించాం అనమాట. సో ఒక 15 నుంచి ఒక 16,000 20,000 వరకు నార్మల్గా ఫస్ట్ పంట వేయించేంత వరకు మాత్రమే మనకు ఖర్చు వచ్చింది. దాని తర్వాత ఏమీ లేదు. సో ఒక్కసారి చూపిస్తా నార్మల్గా ఏ విధంగా పండిందో ఇంకొకసారి అనమాట. ఇది యావరేజ్. ఈ విత్తనాలు మాత్రం నేను స్టోర్ చేసుకుంటాను నెక్స్ట్ ఇయర్ వేయడానికి. సో ఇక్కడ చూడండి, ఇవి ఇంకా కొన్ని కాల్చుకునే తినాలి, చాలా అద్భుతంగా ఉంటాయి టేస్ట్. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. Natural పద్ధతిలో మీరు కూడా పండిద్దాం అనుకుంటే తప్పకుండా పండించండి. ఎటువంటి ప్రాబ్లం రాదు, ఈజీగా పండుతుంది. మ్యాక్సిమం అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే రాదని అనుకుంటున్నాను నేను. సో చూసి మీరు మంచిగా హార్వెస్ట్ చేయండి. మార్కెట్లో కూడా దీనికి మంచి రేటే ఉంటుంది, ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. తక్కువ రోజుల్లోనే కేవలం 3 మంత్స్లోనే మనకు పంట దిగుబడి వస్తుంది కాబట్టి చాలా ఈజీగా పండించవచ్చు. కాకపోతే పందుల బెడద అనేది ఒకటి ఉండే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇలాంటి పంటల గురించి, ఇలాంటి కంటెంట్ గురించి, natural farming గురించి ఎటువంటి వీడియోస్ మీకు కావాలన్నా తప్పకుండా మన ఛానల్ని చూడండి. ఇలాంటివి చూసే వాళ్ళకి కూడా రిఫర్ చేయండి. సో చాలా కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. అండ్ ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా ఛానల్ చూడండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thank you. And మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.